చంద్రబాబును నమ్మితే ప్రజల జీవితాలు గోవిందా గోవింద అని వైఎస్ఆర్సీపీ అధినేత సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ బెంజ్ కార్ హామీలు నమ్మితే కొండ చిల్వ నోట్లు తలపెట్టినట్టే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ముఖ్యమంత్రి హెచ్చరించారు ఏమవుతుంది ఆ బిందెడు పన్నీరు కాస్త ఈ ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం కూడా ఆ గోవింద గోవింద గురించి ఇది తిరుపతిలో ఏడుకొండలపై ఉన్న స్వామికి చెప్పి గోవింద నామం కాదు ఈ గోవింద గోవింద ఈ గోవింద గోవింద ఏంటో తెలుసా మన చంద్రబాబును నమ్మితే ప్రజల జీవితాలు ఏమవుతాయో గతంలో ఎలా ప్రజలు చెడిపోయారో ఆయన మోసానికి ప్రజల బతుకులు ఎలా అసలా కుదరబయ్యాయో చెప్పి గోవింద గోవింద మరి చంద్రబాబు ఈ రాష్ట్ర ప్రజలను నమ్మించి ఏమేమి గోవిందా గోవింద చేశాడు చూద్దామా చూద్దామా ఒకసారి గుర్తుకు తెచ్చుకుందామా సిద్ధమేనా ఇది గుర్తుందా ఇది గుర్తుందా అక్క ఇది గుర్తుందా అన్నా ఇది గుర్తుందా రెండు వేల పద్నాలుగులో ముఖ్యమైన హామీలంటూ ఇదే పెద్ద మంచి చంద్రబాబు నాయుడు గారు తాను స్వయాన సంతకం పెట్టి ఇప్పుడు కూటమిలో ఉన్న ఈ ముగ్గురు వ్యక్తులతో వాళ్ళ ఫోటోలు పెట్టి ఇదే చంద్రబాబు ఇదే దత్తపుత్రుడు ఇదే మోడీ గారి ఫోటోతో తాను స్వయంగా సంతకం పెట్టి ప్రతి ఇంటికి పంపించిన ముఖ్యమైన హామీలంటూ పంపించిన ఈ పాంప్లెట్ మీ అందరికీ గుర్తుందా గుర్తుందాక గుర్తుందా చంద్రబాబు సంతకం జరిపిస్తా ఉందా ఇది రెండు వేల ఎన్నికల ముందు ఎన్ని రెండు వేల ఎన్నికల ముందు జాబు రావాలంటే బాబు రావాలన్నాడు ఇంటికో ఉద్యోగం అన్నాడు ఈ చంద్రబాబు వచ్చేదాకా ఈ చంద్రబాబు వచ్చేదాకా ఎన్నికలు వచ్చేదాకా ఎన్నికలు అయిపోయేదాకా ఈ చంద్రబాబు అన్న మాటలేమిటి జాబు రావాలంటే బాబు రావాలి ఒకవేళ జాబ్ ఇవ్వకపోతే ఏమన్నాడు ఇంటింటికి రెండు వేల రూపాయలు నిరుద్యోగ బృద్ధి అన్నాడా లేదా అన్నాడా లేదా మరి ఐదేళ్ళు ప్రతి ఇంటికి రెండు వేల రూపాయలు నెల నెల అంటే అరవై నెలలు ఇటు రెండు వేలు అంటే లక్ష ఇరవై వేల రూపాయలు ఏమైంది ఏమైంది నమ్మిన పిల్లలు ఓటేసినా తల్లిదండ్రులు ఏమైంది చంద్రబాబు నమ్మి ఓటు వేశారు తర్వాత ఏమైంది గోవింద గోవింద ముఖ్యమైన హామీ నచ్చు ఇంకా ముందుకు పోదామా ఏం చెప్పాడు ఇరవై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు మళ్ళీ చెప్తా ఉన్నాను ఇరవై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు రైతు రుణాల మాఫీ అన్నీ కూడా మొదటి సంతకంతోనే మాఫీ అన్నాడు బ్యాంకుల్లో పెట్టిన బంగారాన్ని విడిపిస్తాడన్నాడు బ్యాంకుల్లో పెట్టిన బంగారం రావాలి అనంటే బాబు రావాలి అన్నాడు నా రైతన్నలు రెండు వేల పద్నాలుగులో ఈ మాటలు నమ్మి చంద్రబాబును ఓటు వేసి గెలిపించాడు ఏమైంది మళ్ళా ఏమైందక్క తర్వాత ఏమైందన్నా తర్వాత கோவிந்த போதா இங்க முதமா இதுக்கு போதாமா முக்கியமையடு பதினாறு வேல ரெண்டு வந்த ஐந்து கோட ரூபாய்